Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే మనం జాకెట్కి సైడ్లు కరెక్ట్గా ఎలా రావాలో అనేది చూపిస్తున్నాను. మనమైతే ఐన్స్ కుట్టుకున్న తర్వాత అయితే మనకైతే ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మనం అది బ్లౌజ్ తీసుకొని అయితే ఇదైతే ఐన్స్ దగ్గర అయితే కుట్టుకోవాలి. ఇప్పుడైతే అది బ్లౌజ్ తోటి కొలత చూసుకొని మనం ఐన్స్ అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. మనకైతే ఇక్కడికి వచ్చింది మార్కింగ్ అయితే ఇలా 3 డాట్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అయితే ఇది మనం ఫస్ట్ది కాకుండా మధ్యలో నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఇక్కడ సంక దగ్గర అయితే మనం ఇక్కడైతే ఈ కిందిది పైనది కరెక్ట్ స్టిచ్ అనేది ఇట్లా దగ్గర రెండు కూడా ఒక దగ్గరకు వచ్చేటట్టు కుడితే మనకు సైడ్లు అనేటివి కరెక్ట్గా వస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇవైతే ఈ కిందిది పైనది రెండు కూడా కుట్టు ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టు ఇలా పెట్టుకోవాలి. మనం ఐన్స్ వేసేటప్పుడే మనం కట్ చేస్తాం కదా, కట్ చేసినప్పుడు మనం సైడ్లకి ఎక్కువ తక్కువ ఉన్నాయైతే చూసుకొని కట్ చేస్తే మనకి ఇలా కుట్ట అనేది రెండు అయితే ఒకదానిపైన ఒకటి ఇలా వస్తుంది. వచ్చినప్పుడు మనకు సంక దగ్గర అనేది నీట్గా వస్తుంది కుట్ట అనేది. ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి బ్లౌజ్ తీసుకొని. మనకి సంక దగ్గర కూడా ఈ బ్లౌజ్ అయితే ఇది తీసుకొని మనం ఈ సంక దగ్గర కూడా ఇలా పెట్టుకోవాలి, మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకైతే ఇక్కడ వచ్చింది. మనం పైన 3 డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇట్లా 3 పెట్టుకోవాలి మార్కింగ్ పెట్టుకొని ఇది కూడా మధ్యలో కుట్టుకొచ్చేటట్టు చూసుకోవాలి. ఈ కిందది అయితే కరెక్ట్ పట్టుకొని అయితే కుట్టుకోవాలి. మనకి స్టిచ్చింగ్ అనేది రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడైతే కుట్టాలి. ఇలా అయితే కుట్టుకోవాలి. ఇక్కడ కుట్టిన తర్వాత ఇక్కడ స్టాప్ చేసి మళ్ళీ మన కిందికి కూడా చూసుకోవాలి. మనం కుట్టు అనేది ఈ బ్లౌజ్ తోటి చూసుకొని కిందికి కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. మనకైతే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా 3 3 పెట్టుకోవాలి మార్క్స్ పెట్టుకొని ఇదైతే కుట్టుకోవాలి. ఈ కిందికి పెట్టినా కాబట్టి కనిపిస్తలేదు, పైన కూడా పెట్టుకుంటున్నాను నేనైతే. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా అయితే కుట్టుకోవాలి. ఇక్కడ కూడా సెకండ్ మార్కింగ్ దగ్గరనే కుట్టుకోవాలి, ఫస్ట్ మార్కింగ్ కుట్టుకోవద్దు, తర్వాత అయితే కుట్టుకోవాలి. మొత్తం కుట్టుకున్న తర్వాత అయితే ఇలా వచ్చింది. ఇప్పుడైతే నేను వెనక్కి తిప్పి చూపిస్తున్నా.
చూడండి, మనకు సైడ్కి అనేది కుట్టు ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నాం కదా సంక దగ్గర, చాలా నీట్గా అనేది వచ్చింది. చూడండి, మనకు బ్లౌజ్ కూడా నీట్గా కనిపిస్తుంది. మనకి ఇలా కుట్టుకుంటే సైడ్కు మొత్తం ఒకే రకంగా అయితే వచ్చింది కుట్టు అనేది. అటు సైడ్ కూడా ఇలానే కుట్టుకోవాలి. సైడ్ కూడా ఇలానే కుట్టుకోవాలి. ఇప్పుడు రెండు సైడ్లో కూడా కుట్టుకున్నాం కదా సెకండ్ కుట్టు. ఈ కుట్టిన తర్వాత మనం ఆది బ్లౌజ్ తోటి అయితే మనం చూసుకోవాలి కొలత, మనకి ఎంత తక్కువ ఉంది ఎక్కువ ఉంది అనేది చూసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ డాట్ ఉంది కదా దానిపైన కుట్టేసుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు బ్లౌజ్ తోటి పట్టుకొని. ఇదైతే పాత బ్లౌజ్ తీసుకొని ఈ బ్లౌజు ఈ బ్లౌజ్ ఇట్లా పట్టుకొని అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే మనకు కొంచెమే తక్కువ ఉంది కాబట్టి మనం ఇవి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అవి పైన కుట్టేస్తే సరిపోతుంది. మనం ఫస్ట్ మార్కింగ్ పెట్టుకున్నది ఇప్పుడైతే కుట్టుకొని అయితే చూపిస్తా. ఇప్పుడైతే ఇలా అయితే కుట్టుకోవాలి. కింద వరకు అయితే మనం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర అయితే కుట్టుకొని కిందికి అయితే రబ్ చేసుకోవాలి. ఇది రబ్ చేసుకున్న తర్వాత అయితే మనది ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ ఉక్స్ పట్టి తీసుకొని మనం కాజా పట్టి పైన వేసుకొని అయితే మనం ఇలా చూసుకొని అయితే కుట్టు అయితే పెట్టుకోవాలి. మనకి ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ మార్కింగ్ పెట్టుకొని ఇక్కడైతే కుట్టు పెట్టుకోవాలి. ఇది కూడా నేను కుట్టేసుకుంటున్నా. ఇలా అయితే కుట్టుకోవాలి. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి, రబ్ చేసుకోవాలి. ఈ సైడ్లో కూడా కుట్టేసుకోవాలి. రెండు కుట్లు వచ్చినాయి, ఇంకో కుట్టేసుకున్నా. ఇలా అయితే కుట్టుకోవాలి మొత్తం బ్లౌజ్ అంతా. ఇది మొత్తం కుట్టుకున్న తర్వాత అయితే మనకు సైడ్కి ఓపెన్ ఉంటుంది కదా, ఈ ఓపెన్కి లాస్ట్కి కూడా మనమైతే కుట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ రబ్ చేసుకొని ఇదైతే కుట్టుకోవాలి. కింది వరకు అయితే కుట్టి కింద రబ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలానే కుట్టుకోవాలి.
లాస్ట్కి కుట్టిన తర్వాత అయితే మనం ఈ సైడ్లకు కొంచెం అయితే క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని దారాలు కూడా నీట్గా కట్ చేసుకోవాలి, మనకు బయటకు కనిపించకుండా. ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి సైడ్లకు ఉంటుంది కదా ఓపెన్, కొంచెం మనం ఇలా డిజైన్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా మంచి లుక్ కూడా వస్తుంది బ్లౌజ్కి. కింది వరకు కూడా ఇట్లా మనం డిజైన్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మనకు ఇలా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా మనం డిజైన్ లాగా కట్ చేస్తే కూడా మనకు ఈ డిజైన్ చూసి కుట్టించుకునే వాళ్ళు కూడా చాలా బాగా వచ్చిందని అంటారు. చూడండి ఈ మనకు ఎంత బాగా కనిపిస్తుందో. అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలానే కట్ చేసుకోవాలి. చూడండి మనకు రెండు సైడ్లో కూడా ఎలా వచ్చిందో చాలా బాగా కనిపిస్తుంది కదా. మనకు వెనుక సైడ్ కూడా చూడండి, మనకి ఇలా ఈ కిందికి మీదికి కాకుండా కుట్టు కూడా ఒకటే దగ్గరకు వచ్చింది మనకు రెండు సైడ్లకు కూడా. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇలా మనం చిన్న టిప్ ఇలా కనుక కుట్టుకుంటే మనకు ఇది ఇక్కడ మనకు కుట్ట అనేది కిందికి మీదికి వస్తే బాగా కనిపించదు. ఇలా కిందికి మీదికి వస్తే కూడా మనకి ఇక్కడ కరెక్ట్ రాదు, ఎక్కువ తక్కువ వస్తుంది. చూడండి మనకు సైడ్కి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా అయితే కనిపిస్తుంది. నేను మొత్తం బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. చూడండి మనకు మొత్తం బ్లౌజ్ కుట్టుకున్నాక అయితే సైడ్లు అయితే ఇలా వచ్చాయి, చాలా బాగా అయితే వచ్చాయి. ఇటు సైడ్ కూడా చాలా బాగా వచ్చింది మనకు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.